Praise the lord. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రేమ దేవుని బిడ్డలారా, మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. దేవుడు మనల్ని ప్రేమించి మరి ఈ యొక్క నూతన దినాన్ని ఆయన దయా కిరీటంగా ధరింపజేస్తాడు కదండి. అందును బట్టి మళ్ళీ రెండు చేతులెత్తి యేసయ్యకు స్తోత్రాలు చెల్లిద్దామా? స్తోత్రము తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. రాత్రంతా కాపాడి మంచి నిద్రను దయచేసి ఇదిగో ప్రభువా, మరి నాయన గతించిన 19 రోజులు మమ్మల్ని కాపాడి ఈ యొక్క 20వ రోజును మాకు అనుగ్రహించారు ప్రభు. అందును బట్టి నాయనా నీకు స్తోత్రము నాయన, స్తోత్రం. అందరూ చెప్దామండి, స్తోత్రం అయ్యా, ఈ నూతన దినాన్ని బట్టి స్తోత్రం, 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 స్తోత్రం. నా యేసయ్యా నీ నామమెంతో ఘనమైనది, కొనియాడదగినది. నా యేసయ్యా నీ నామమెంతో ఘనమైనది, కొనియాడదగినది. కృపయేనా ఆత్మీయ అక్కరలు సమృద్ధిగా తీర్చెను, నీ మహిదాశ్చర్యము ఎన్నటికీ తరగనిది. కృపయేనా ఆత్మీయ అక్కరలు సమృద్ధిగా తీర్చెను, నీ మహిమైశ్వర్యము ఎన్నటికీ తరగనిది. నా జీవితాన్న కురిసెనేని కృపామృతం, నా జీవకు మధురాతి మధురం, నీ నామగానామృతం. నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను, నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటికి కావలసిన కృపను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు తలపెట్టే ప్రతి కార్యాలన్నీ యేసయ్య నామము చేత సఫలమవునట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు ప్రయాణాలు చేసినటువంటి వారిని మరి దేవుడు సుఖమైన క్షేమకరమైన ప్రయాణాలను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
అలాగే ఈ రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకున్నటువంటి బిడ్డలను మరి ఈ సంవత్సరం అంతా కృపచేత దయచేత నింపి నడిపించినట్లుగా, మంచి ఆరోగ్యాలు దయచేయనట్లుగా, ఇలాంటి మరి శుభకార్యాల జీవితాలు ఇంకా అనేకం జరుపుకున్నట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు జరుగుతున్నటువంటి ప్రార్థన కూడికలను బట్టి, ఉపవాస ప్రార్థనలు బట్టి, సెమినార్లను బట్టి, సేవకుల కూడికలను బట్టి మరి జరుగుతున్న ప్రతి ప్రార్థన మీటింగ్లు యేసే నామకు మహిమకరంగా జరుగునట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకుల కుటుంబాలు బట్టి దేవుడు మరి సేవకులకు మంచి ఆరోగ్యం దయచేయాలి, అలాగే కాపుదల దయచేయాలి, అలాగే క్షేమము దయచేయాలి. వారి కుటుంబాలను బట్టి, సేవకు వారికి ఇచ్చినటువంటి సంఘాలను బట్టి మరి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. క్రైస్తవ కుటుంబాలన్నిటిని బట్టి ప్రతి క్రైస్తవ కుటుంబాలలో మరి ప్రార్థన ఉద్యమం లేగునట్లుగా, ప్రతి ఒక్కరూ కూడా వాక్యము చేత కుటుంబాలు కట్టుకున్నట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశం బట్టి, మన రాష్ట్రాలు బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి నాయకులను బట్టి, ప్రజలందరిని బట్టి మన దేశం అంతా శాంతి సమాధానం నెమ్మది చేత ఉండలాగునా. మరి ముఖ్యంగా భయంకరమైన వర్షాలండి. మరి ఈ సంవత్సరం చాలా వర్షాలు మరి వచ్చాయి. ఇంకా వర్షాలు చాలు. వర్షాల వల్ల మరి చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. వరదలు వచ్చి ఇళ్ళు మునిగిపోయి మరి నిరాశలైన వారు ఉన్నారు. కాబట్టి ఇంకా వర్షాలు వద్దు. మరి దేవుడు మంచి వాతావరణం దయచేయనట్లుగా, మరి ప్రజలందరూ కూడా సంతోషముతో ఉండునట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే అనారోగ్యం చేత బాధపడుతున్న వారికి దేవుడు మంచి ఆరోగ్యాలు దయచేయనట్లుగా, ఉద్యోగం లేని వారికి ఉద్యోగములను, సంతానం లేని వారికి సంతానమును, వివాహం కాని వారికి మంచి సంబంధాలను వచ్చినట్లుగా, అలాగే సొంత గృహాలు లేక ఇబ్బంది పడుతున్న వారిని బట్టి, అలా ఇంకా నానా సమస్యలతో ఇబ్బందులతో సతమతమవుతున్న వారికి దేవుడు మరి సంతోషమును, శాంతిని, సమాధానం నింపునట్లుగా వీటన్నిటిని బట్టి స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి, మరి దేవుడు మాకు ఇచ్చినటువంటి మరి కుటుంబాలను బట్టి, సహకారాలను బట్టి, అలాగే మరి యూట్యూబ్ ఛానల్స్ బట్టి, ఈ ఛానల్స్ ద్వారా యేసే నామంకే మహిమ కలుగునట్లుగా ఈ దినదాసుల కుటుంబాన్ని దేవుడు దీవించి సేవలో బలపరిచి వాడుకున్నట్లుగా, మంచి ఆరోగ్యం దయచేయనట్లుగా, ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమ చొప్పున తీర్చబడినట్లుగా సహకరించిన బిడ్డలందరిని బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అందరికి వందనాలండి. Praise the Lord. మరి దేవుడి దినానికి డైలీ బ్రెడ్ ద్వారా డైలీ బ్రెడ్కి ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి మరి చదువుకుందామండి. కీర్తన గ్రంథము 107వ కీర్తన 1వ చరణం చదువుతున్నానండి.
ఈ డైలీ బ్రెడ్ అంతా ఇచ్చిన వాక్యము కీర్తనలు 107:1. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
యెహోవా దయాళుడు. ఎవరండి మనం ఆరాధిస్తున్న దేవుడు? ఎవరండి ఆయన? దయాళుడు. ఆయన దయగల దేవుడు. ఆయన మాటలు దయగల మాటలు. అమ్మా అని పిలిచాడండి దేవుడు. ఒక మరి పాపం చేత పడ్డబడిన స్త్రీని అమ్మా అని పిలిచాడు. ఎంత దయగల మాటలండి, ఎంత కరుణగల మాటలండి యేసయ్య మాటలు. ఆయన దయగల దేవుడు, ఆయన దయ చూపిస్తున్నాడు కాబట్టి నీవు నేను ఇంకను మనము సజీవ లెక్కలో చేర్చబడ్డామండి. ఎంతో మంది మరి దినము చూడలేని వారు ఉన్నారు కదా. మరి మనం సజీవ లెక్కలో ఉన్నామంటే ఎవరి దయ? దేవుని దయ, ఆయన కృప. మనలో ఏమి లేదండి. నరమాత్రులము, ఏమని మన మంచివారమనో లేదా ప్రార్థన పరులమనో సహకరిస్తున్నామనేమో కాదండి. ఆయన దయచేతనే, ఆయన కృప చేతనే మనల్ని ఇంకా సజీవ లెక్కలో ఉంచాడండి. కొంతమంది ఒక మరి బిడ్డను మోసుకొని వెళ్తూ ఉన్నారట. మోసుకొని వెళ్తూ ఉన్నారు. వెనకాల తల్లి ఏడ్చుకుంటా వస్తుంది. ఆ తల్లికి ఒకడే కుమారుడు, భర్త లేడు, వెధవరాలు, కన్నీరు గారుస్తా ఉంది. ఎంతో అల్లారుముద్దుగా చూసుకుంటుంది, భర్తను తన కుమారులు చూసుకుంటుంది. కానీ మరి వ్యాధి వల్ల ఆ బాబు చనిపోయాడు. ఆ తల్లి ఆక్రందన వర్ణనాతీతం. మరి ఆ గ్రామం అంతా కదులొచ్చింది ఆ తల్లిని ఓదార్చడానికి. కానీ ఎవరి వల్ల కాలేదండి. ఎవరు కూడా మరి ఓదార్చలేకపోతున్నారు. ఎవరు ఓదార్చగలరండి? ఒంటరి మరి దిక్కులేని విధవరాలండి. కుమారుడు చనిపోయాడు, ఎవరు ఓదార్చలేకపోతున్నాడు. ఆ తల్లి మరి పడుతున్న బాధ, వేదన, కన్నీరు మరి గుండెలు బాదుకొని ఏడుస్తా ఉంటే దయగల దేవుడు అటువైపు వస్తా ఉన్నాడు. యేసయ్య అటువైపు వెళ్తా ఉన్నాడు. మరి ఆ తల్లి బాధను చూశాడు, ఆ తల్లి కన్నీరుని చూశాడు. చూసి ఆ పాడిని ముట్టుకోగానే చనిపోయినటువంటి కుమారుడు లేచి కూర్చున్నాడంట. హల్లెలూయా. మన దేవుడు దయగల దేవుడు అండి. ఆయన దయ చూపే దేవుడు. అయితే ఆయన దయ, ఆయన కృప, ఆయన కనికరము మన కుటుంబం మీద మనమే ఉండాలంటే మరి మనమేం చేయాలి? ఒక చిన్న వాక్యం చదువుకుందామండి. లూకా సువార్త 1వ అధ్యాయము 50వ వచనములో చక్కటి మాటలు వ్రాయబడి ఉందండి. ఆయనకు భయపడే వారి మీద ఆయన కనికరము తరతరములు ఉండును. ఎవరి మీద ఉంటుందండి ఆయన దయ, ఆయన కనికరము అంటే? ఆయనకు భయపడే వారి మీద, ఆయనందు విశ్వాసం ఉంచే వారి మీద, ఆయనను నమ్ముకున్న వారి మీద తరతరాలు ఉంటుందంట.
ఆమేన్.
ఏదో ఒక నెల, 2 నెలలు, సంవత్సరాల పాటు కాదు, కానీ తరతరాలు ఆయన దయ కనికరము ఉంటుంది. మన కుటుంబాల పైన, మీ కుటుంబాల పైన దేవుని యొక్క దయ కనికరము తరతరములు ఉండును గాక. ఈ దినమంతా ఈ వాక్యం చేత మిమ్మల్ని మీ కుటుంబాల దేవుడు బలపరచును గాక. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు నాయన.
ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఇదిగో తండ్రి ఇచ్చినటువంటి వాక్యం బట్టి వందనాలు నాయన. అవును ప్రభా, నువ్వు దయాళుడవు తండ్రి, నీకు స్తోత్రములు నాయన. తండ్రి ఇదిగో నీ దయ మా కుటుంబం పైన మా పైన తరతరాలు ఉండును గాక. ఇదిగో ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ బిడ్డలందరినీ పేరు పైన జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. దినమంతా విశేషమైన కృప కాపుదల మాకు దయచేయమని నీకే సమస్త ఘనత మహిమ ప్రభులు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీకును మీ కుటుంబాలకును ప్రభు రాకడ వరకు సదా తోడయుండి రక్షించి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.